నేను అక్కడే ఆగిపోయానని, అందుకే ఇంకెవరికి కనెక్ట్ అవ్వలేకపోయానని. సారీలో బాగున్నావని ఒక్కసారి చెప్పినందుకు అలా తప్ప ఇంకోలా నన్ను నేనే చూసుకోలేకపోయాను.
నువ్వు సరేలే బాగున్నావు.
నువ్వు కాలేజ్లో చేసిన సేవ్ నేచర్ క్యాంపెయిన్ బేస్గా నేను కంపెనీని రన్ చేస్తున్నాను. నేను చేసే పనుల్లో, నేను వేసుకునే బట్టల్లో, నా మనసులో, నా ఆలోచనల్లో, మొత్తంగా నా జీవితంలో ఎటు చూసినా నువ్వే ఉన్నావని మళ్ళీ నువ్వు వచ్చాకే తెలిసింది. ఏ అమ్మాయికైనా అతిపెద్ద నరకం ఏంటో తెలుసా? ప్రేమించిన వాడికి ఆ ప్రేమని చెప్పలేకపోవడం, అతన్ని దాటి ప్రపంచాన్ని చూడలేకపోవడం. అయినా చేసిందే రాంగ్ నెంబర్ అయినప్పుడు రీడైల్ చేస్తే రైట్ పర్సన్కి వెళ్తుందా?
Bhoomi,
It's over Akash, it's over. నువ్వు చెప్పేది నేను వినేది ఇంకేం లేదు. అయినా మనం కలవాలనేది మన పేర్లలోనే లేదు. భూమి ఆకాశం ఎదురెదురుగున్నా ఎప్పటికీ కలవలేవు. నువ్వు నేను కూడా అంతే. అయినా చేసిందే రాంగ్ నెంబర్ అయినప్పుడు రీడైల్ చేస్తే రైట్ పర్సన్కి వెళ్తుందా? రైట్ పర్సన్కి వెళ్తుందా? తనని కలిసిన రోజు ఇంకా నా కళ్ళ ముందే ఉంది. ఇన్ఫ్యాక్ట్ తనతో ఉన్న ప్రతి క్షణం నా మనసులో ముద్ర పడిపోయింది. ఆకాష్, 3 అక్షరాల పేరు, 6 అడుగుల రూపం, 8 ఏళ్ల జ్ఞాపకం.
హలో.
హాయ్.
ఇక్కడ కూడా ఇవే బుక్సా? క్లాస్లో లెసన్స్ వినాలి, ఇక్కడ లెసన్స్లో లేనివి చదవాలి. అట్లాంటివి ప్రాక్టీస్ నాలాంటితో చేయాలి. ఈ ఇంజనీరింగ్ అమ్మాయిలతో ఇదే ప్రాబ్లం రా. బయాలజీని కూడా బూతులో చూస్తారు. మా వాళ్ళంతా చాలా కష్టపడి ట్రాఫిక్ క్లియర్ చేశారు. నువ్వు కానీ ఒక్క కిస్ అయినా ఇవ్వకపోతే పాపం వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. ఒక్కటంటే ఒక్కటే కిస్ ఇవ్వండి మేడం.
అంత వెతికేశాను, నువ్వు అడిగిన ఆథర్వి మాత్రం లేవు. ఇది ఓకేనా చూడు. వీళ్ళంతా ఎవరు? నీ క్లాస్మేట్సా? ఇంతకు శివ ఎక్కడా? మన శివ. శివ
ఇక్కడ
ఎక్కడికి వెళ్ళిపోయారా? 10th ఉండమన్నాను కదా.
సప్లీస్ వస్తున్నాయి కదా, అక్కడ చదువుకుంటున్నాను.
మీరు ఇక్కడేం చేస్తున్నారు?
నిన్ను
నేను క్యాంటీన్లో వెయిట్ చేస్తుంటే.
లైబ్రరీలో ఏం చేస్తాం? బుక్స్ కోసం సర్చింగ్. అసలు ఈ లైబ్రరీని ఎక్కడా?
ఇదిగో ఇక్కడ వచ్చేసారు. Good morning sir.
అంతా క్లియర్ చేయమని చెప్పాను కదరా.
అబ్బో. బాయ్.
లైబ్రరీలో ఒంటరి అమ్మాయి, 10 మంది పోకరి యాదవులు. సిచ్యువేషన్ అర్థమైంది. సో
న్యూ అడ్మిషనా?
సిఎస్సి అనుకుంటా.
మనం బిల్డింగ్లు కడితే వీళ్ళందరూ కంప్యూటర్స్ పెడతారు.
పదండి, క్లాస్ టైం అవుతుంది.
చూడగానే ప్రేమ పుడుతుందంటే నమ్మలేదు. తనని చూసే వరకు ఇన్స్టెంట్ కనెక్షన్, ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు, ఇంకెప్పటికీ తనతోనే ఉండాలన్నట్టు.
ఇంతకీ నీకు హెల్ప్ చేసిన అతను ఎవరు?
తెలీదు, వేరే బ్రాంచ్ అనుకుంటా.
పోన్లే, కరెక్ట్ టైంకి వచ్చి హెల్ప్ చేశాడు.
నేనే కనీసం thanks కూడా చెప్పలేదు.
ఇదే క్యాంపస్ కదా, ఎప్పుడో ఒకసారి కనిపిస్తాడులే.
వాచ్ ఇక్కడెక్కడ పడుంటుంది.
అబ్బా దొరుకుతుంది లేవే, కంగారు పడకు.
Have you lost something?
Yes, something very important.
ఇదేనేమో చూడండి.
మీరు లైబ్రరీ?
లైబ్రరీ కాదు, నా పేరు Akash.
Bhoomi, Bhumika. This is my friend Anjali.
Hi.
Hi.
పోయిందనుకున్నాను, పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టుంది.
అంత ఎగ్జైట్ అవుతారేంటండి? దీన్ని ఫ్రీగా OLX లో పెట్టినా సరే ఎవడో తీసుకోడు.
రే
Thank you.
Already చెప్పారు కదా.
ఇది మొన్న లైబ్రరీలో హెల్ప్ చేసినందుకు.
It's okay.
మొన్నటి వరకు తనెవరో కూడా తెలియదు. ఇప్పుడు ఎటు చూసినా తనే కనిపిస్తున్నాడు. ప్రపంచమంతా ఏకమై నన్ను తన వైపే తీసుకెళ్తున్నట్టు అనిపిస్తుంది, నాన్న ఇచ్చిన వాచ్తో సహా.
నిన్నేం చెప్పుకున్నావు?
ఏం మీకు గుర్తులేదా?
నాకు గుర్తులేక కాదురా, మీకు గుర్తుందా లేదా అని. ఆ అడిగిన వాడెవడో లేచి నిలబడితే ఆ ముఖార విందం అందరూ చూస్తారు. నీ గొంతు వినగానే అనుకున్నానురా ఆ గాడిద నువ్వే అని. చెప్పు, నిన్నేం చెప్పుకున్నావు?
అంటే నేను కొంచెం గజనీ టైప్ సార్, నాకు పెద్దగా గుర్తుండదు.
రాధా, నువ్వు చెప్పమ్మా.
ఆమె పేరు స్వాతి సార్.
గజనీకి ఈ విషయం మాత్రం బాగా గుర్తుంది. సిగ్గు లేకపోతే సరే కూర్చా.
అటెండెన్స్ లేకపోయినా పర్లేదు కానీ ఈ క్లాస్ మాత్రం రాకూడదు.
ఎరా తీరిందా?
ఆపరా.
ఓ, కాలేజీ కల్చరల్ ఫెస్ట్ హెడ్గా
ఏం చేస్తావు?
డాన్స్ చేస్తా.
నాతో చేస్తావా?
చిచి,
అబ్బో, ఓకే.
ఈ పేపర్ వాడికిచ్చే. అరే మీరేంటి ఇక్కడ?
వాలంటీర్స్.
Hey watch.
యాదవ్వా, చూసి నేర్చుకో.
Okay okay ఓకే.
వీళ్ళ పేరు కూడా రాసుకో. నందా
రాహుల్కి తన గర్ల్ ఫ్రెండ్ స్టేజ్ మీద డాన్స్ చేస్తుంటే అబ్బాయిలు చూసి ఎంజాయ్ చేయడం ఇష్టం లేదంట.
వాడెవడు కంట్రోల్ చేయడానికి?
అంటే బాయ్ ఫ్రెండ్ కదా,
అయితే గర్ల్ ఫ్రెండ్ ఇష్టాన్ని గౌరవించడా?
తన ప్లేస్లో ఉంటే నువ్వైనా అంతే.
నేనే కనుక వాడి ప్లేస్లో ఉంటే, నా గర్ల్ ఫ్రెండే కనుక డ్యాన్స్ చేస్తుంటే ఫ్రెండ్స్ సైడ్లో కూర్చొని క్లాప్స్ కొడితే ఎంజాయ్ చేసేవాడిని.
ఎలారా, ఆ డ్యాన్స్ లేకపోతే మన ప్రోగ్రాంలో జోషే ఉండదు.
నేను చేస్తాను.
అరే షూర్.
యా, ప్రాక్టీస్ చేసుకోవాలి. బాయ్.
చేయగలదంటావా?
పోనీ మన దగ్గర ఇంకో ఆప్షన్ ఉందా?
కమ్ కమ్ ఫాస్ట్, అందరూ వచ్చారుగా,
ఓకే గో.
పద.
Hey, get ready, get ready, come on guys.
Yeah yeah. ఏ మీరేంటి ఇక్కడ? ఎలాంటి ఎలాంటి? అవును, అంత బాగా డ్యాన్స్ ఎలా చేసావు?
హలో, నేను మా స్కూల్లో బెస్ట్ డాన్సర్.
Is it? మరెందుకు ముందే చెప్పలేదు? లాస్ట్ మినిట్ వరకు టెన్షన్ పెట్టావు.
అంటే పార్టిసిపేట్ చేద్దాం అనుకోలేదు, నీకోసమే చేశా. అంటే ప్రోగ్రామ్ అప్సెట్ అవ్వద్దని చేశాను.
ఓ ఎనీవే, క్లాప్స్ కొడుతుంటే నీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకు మాత్రం ఇంకా క్లాప్స్ వినిపిస్తూనే ఉన్నాయి. Thank you so much.
ఆకాశానందానికి నేను కారణం అంటేనే ఆకాశంలో ఎగురుతున్నట్టు అనిపించింది. నన్ను అంతలా పొగుడుతుంటే చిన్నప్పుడు నాకు బలవంతంగా డాన్స్ నేర్పించిన మా అమ్మకి ముద్దు పెట్టాలనిపించింది.
లిఫ్ట్ చేయి, ఇటు ఇటు ఇట్రా, లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేయి. అది
ఓ
మేడం డాన్స్ చాలా అద్భుతంగా చేశారు.
Thank you.
ఏరా ఆడియన్స్ వన్స్ మోర్ అంటే ఆర్టిస్ట్ ఇంకోసారి చేసి చూపిస్తారు కదా, మా కోసం వన్స్ మోర్ ఒక్క స్టెప్ మేడం, చూసి తరిస్తాం. మా కొన్ని లైవ్ షోలైనా ప్రాక్టీస్ మ్యాచ్లు రిప్లైలన్నీ సార్తోనమాట.
పదా.
మేడం, ఒకవేళ సార్ బోర్ కొడితే నా డోర్ ఎప్పుడైనా కొట్టచ్చు.